Hi, hello and welcome to Swathi Swadesi, yet another beautiful episode of cooking అనమాట. సో ఇవాళ నేను ఏం చేస్తున్నానంటే పిల్లలకి చాలా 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 ఇష్టమైన poori, అది కూడా masala poori, చిన్న ట్విస్ట్. అందుకని కొంచెం నూనె వేడి అవుతేనే ఈ పూరీలు చాలా బాగా వస్తాయి. అందుకని ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసా.
Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.
So ఇప్పుడు ఈ నూనె వేడెక్కే లోపల మనం ఫస్ట్ ఒక మసాలా తయారు చేసుకోవాలి. సో ఫస్ట్ ఈ పొటాటోని మీరు ఎంత మ్యాష్ చేసుకున్నా, I mean ఎంత బాయిల్ చేసినా, మ్యాష్ చేయడం కంటే ఇట్లా గ్రేట్ చేస్తేనే బాగుంటుందన్నమాట. ఇట్లా స్పెషల్ ఏదైనా స్టఫింగ్ చేసినా ఏవైనా అలాంటి వాటికి. ఈ పొటాటోస్ అన్నీ శుభ్రంగా గ్రేట్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం ఈ పూరీలోకి స్టఫ్డ్ poori అన్నాను కదా, సో కొద్దిగా ఆలు బాయిల్ చేసుకుని గ్రేట్ చేసుకున్నాము. ఇందులో కొద్దిగా కొత్తిమీర, అలాగే జీలకర్ర పొడి, ఎందుకంటే జీరా అండ్ ఆలు గోస్ బ్యూటిఫుల్లీ టుగెదర్. దీంట్లో కొంచెం సెసమే అంటే నువ్వులు వేస్తున్నామన్నమాట. అలాగే కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా కారం. చాలా కొద్దిగా వేసాను, ఎందుకంటే ఇవాళ మా అమ్మాయి తింటుంది ఇది, అందుకని. వింది కానీ అప్రూవ్ చేయలేదు, వినుకుంటూ వెళ్ళింది, తినను అనేమో దాని అర్థం. కొంచెం కూడా కారం వేయనివ్వట్లేదు, కానీ కొంచెం ఈ మధ్య కొంచెం బెటర్ అయింది, కానీ ఎంత తింటుందో ఏమో. ఓకే, సో స్టఫింగ్ రెడీ అయిపోయింది. సో ఈ masala poori బేసిక్గా ఇంకా కర్రీ అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఈ masala poori చేసుకుంటే డైరెక్ట్గా యాజ్ it is ఇదే పూరిని మనం తినేసేయచ్చు. సో poori చేసి పెట్టేసుకుంటే టకటక డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. సో పూరికి పిండి ఎలా తడుపుకోవాలో మీకు తెలుసు కదా, సో అలాగే కొంచెం గట్టిగా తడిపి పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఇప్పుడు కొద్దిగా poori పిండి తీసుకోవాలి. అయితే ఈ పూరిని పూరీలు ఎప్పుడు ఒత్తుకున్నా పొడితో కానీ, అంటే పొడి పిండితో కంటే నూనెతోటి బాగా చాలా బాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా పూరీని ఇలా ఒత్తి ఇంతకు ముందు తయారు చేసుకున్న స్టఫింగ్ లో దీని లోపల పెట్టాలన్నమాట. పెట్టి అయితే ఈ పూరీని మరీ ఎక్కువ ఒత్తద్దు, ఎందుకంటే దీనికి చాలా కొద్దిగా, ఎందుకంటే ఈ పూరీలు చాలా కొద్దిగా ఒత్తుకోవాలంతే, ఎక్కువ పెద్దగా ఒత్తేసేయక్కర్లేదు వీటిని. అండ్ ఖచ్చితంగా ఆయిల్తోనే ఒత్తుకోండి. సో ఇప్పుడు ఈ పూరీలని డీప్ ఫ్రై చేసుకుందాం. అంతే, masala poori రెడీ అయిపోయింది. ఒకదాని తర్వాత ఒకటి ఇవి వేయించేసుకోవడమే అన్నమాట. సో ఇప్పుడు ఇది ఇలా చీలింది కదా, చీలకుండా ఫస్ట్ది ఎట్లాగైనా చీలుతుంది, ఎందుకంటే స్టఫింగ్ దాన్ని బట్టి మనకు ఒక చిన్న క్లారిటీ వస్తుంది. బేసిక్గా ఈ పైన పిండి ఎంత గట్టిగా ఉంటే లోపల స్టఫింగ్ కూడా అంతే గట్టిగా ఉంటే బెటర్ అనమాట. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే చాలా కొంచెం స్టఫింగ్ పెడతాను, మళ్ళీ ఒత్తుకుందాం అనమాట. సో బేసిక్గా ఈ ఒత్తుకోవడంలోనే మొత్తం కిటుకంతా ఉంటుంది. జాగ్రత్తగా ఒత్తుకున్నారనుకోండి నీట్గా వచ్చేస్తుంది అనమాట. చెప్పాను కదా ఇవి ఓ పెద్ద పూరీలు అవ్వవు, చిన్న చిన్న పూరీలు అవుతాయి. చూసుకుంటూ ఒత్తుకోండి, స్టఫ్ బయటికి రాకూడదు. అంతే, చూసారా, ఇలా చిన్న పూరీలు చేసుకోండి, బాగా వస్తాయి. వావ్, ఈ మసాలా పూరీని కూడా తీసేసుకుందాం. ఇలాగా ఒక నాలుగైదు పూరీలు చేసుకుందాము. ఈ లాస్ట్ పూరి కూడా రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని తినేయడం మాత్రమే మిగిలింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బ్యూటిఫుల్ పూరీస్ని సర్వ్ చేసుకుందాం. నేను చెప్పాను కదా ఈ పూరీస్ యాజ్ it ఈస్గా తినడానికి బాగుంటాయి. వీటికి మీరు ఇంకేమి పైనుంచి ఇంకేమి ఒక కూర నార అవసరం లేదు, ఇది ఇలాగే బాగుంటాయి అన్నమాట. సో చూసారు కదా ఈ masala poori.
ఇవి మసాలా పూరీస్ చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఒక మసాలా కూల్చానో లేకపోతే ఏదో రెస్టారెంట్లో తిన్న స్టైల్లో ఉంటాయన్నమాట. సో మీరు కూడా ఇంట్లో తప్పకుండా తయారు చేసుకోండి. స్టఫింగ్ పెట్టుకునేటప్పుడు జాగ్రత్త, మరీ ఎక్కువ స్టఫింగ్ పెట్టుకోకండి. ఈ పూరీలు as I said masala poori అన్నాను కదా, ఇవి పొంగి పూరీలాగా ఉండకుండా ఆలు కచోరీలాగా బాబా బాబా లోపల చూస్తే స్టఫ్ ఎంత బాగుందో. ఆహా, వేడి వేడిగా ఈ యమ్మీ పూరీలు తింటుంటే ఆహా స్వర్గం కనిపిస్తుంది. సో చూసారు కదా, ఇది వాటి యమ్మీ టేస్టీ మసాలా పూరీస్. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో బ్యూటిఫుల్ డిష్తో మేము ఉంటాను. అంటే then keep smiling, keep eating and keep watching Swathi Swadesi. Subscribe చేసుకోవడం మర్చిపోదు. Please hit the like button. And మీకు కుదిరితే కింద కమెంట్స్లో మీకు డిషెస్ ఎలా అనిపిస్తున్నాయో, మీరు ఏం చూడాలనుకుంటున్నారో మెన్షన్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye bye.
Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.